ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీవీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో అత్యంత వైభవంగా ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు Ratha Seva నిర్వహించబడుచున్నది. ఈ రథసేవలో పాల్గొను భక్తులు 2500/- రుసుము చలించవలును. చెల్లించిన భక్తులకు శ్రీవీర వెంకట సత్యనారాయణ స్వామివారి శేషవస్త్రం, శ్రీవీర వెంకట సత్యనారాయణ స్వామివారి అంతరాలయ దర్శనం, శ్రీవీర వెంకట సత్యనారాయణ స్వామివారి వేద ఆశీర్వచనం ఇచ్చి ప్రసాదం ఏర్పాటు చేయబడును. కావున భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకొనవలసినదిగా కోరడమైనది. మరింత సమాచారం కోసం PRO ఆఫీసును సంప్రదించండి. Phone number 08868238163. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.